హాయ్ అండి, welcome to Sharanya creations. చూస్తున్నారు కదా ఈ బ్లౌజ్ అనేది ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. అలాగే డాట్ కూడా కరెక్ట్గా మనకి చాలా ఈజీగా రౌండ్ షేప్ అయితే వస్తుందండి. ఇది నేను లోపల ప్యాడ్ కూడా పెట్టలేదు మీకు. సో ఇది ఖచ్చితంగా రౌండ్ షేప్ అనేది వస్తుంది. సో ఇలా కటింగ్లో కాకుండా స్టిచ్చింగ్లో ఇలా డాట్స్ ఎలా పోయాలి, అదేవిధంగా ఏ రకంగా మనం ఫినిషింగ్ చేసుకోవాలి ఏంటన్నది చూసారు కదండి. అసలు ఎక్కడ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ మీకు ముడతలు అనేవి రాలేదు, ఈజీగా కూర్చుని అనమాట. నేను ఇలాగే ఎటువంటి గమ్ము కూడా యూస్ చేయలేదండి దీన్ని అంటించడం కోసం అని చెప్పి. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఒక దారపు కూడా లోపల కూడా చూసారు కదా, అసలు ఎక్కడ ఖర్చు అనేది invisible shape, ఎక్కడ ఖర్చు అనేది బయటికి రాలేదు, ఒక పోక్ కూడా మీకు బయటికి రాలేదు. అలాగే నేను ఓవర్లాక్ కూడా చేయలేదండి, ఒకసారి చూడండి మీరు కావాలంటే. చూసారు కదా ఈ షేప్ పెట్టి చూసారు ఎంత నీట్గా వచ్చిందో. అలాగే డాట్ కూడా మనకి చాలా నీట్గా వచ్చిందండి. సో ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ అది కూడా మనకి చాలా నీట్గా మెజర్ చేసుకుని కుట్టుకోవాలి. అది ఎలా కుట్టాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం.
సో ఫస్ట్ మనం అయితేనండి కట్ చేసిన ఒరిజినల్ పీస్ని లైనింగ్ మీద ముందర దాన్ని ఎక్కడ ఎగుడు దిగుడులు రాకుండా సరిగ్గా సాఫ్గా అద్దుకోవాలి. సో ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే మిడిల్ డాట్ పెట్టుకుంటామో అక్కడి నుంచి మనం డాట్ ఎంత పొడుగు వేయాలనుకుంటున్నామో అంత పొడుగు ఒక డాట్ డాట్ పోయకుండా మనం లెంత్ మాత్రమే దానికి అటాచ్ చేసి stitch చేస్తున్నాం. ఒక్కసారి మీరు గట్టి గమనిస్తే మనం ఆ డాట్ మాత్రమే పోసాము. సో అదేవిధంగా సైడ్ డాట్ హుక్స్లు పట్టే దగ్గర డాట్ కూడా మనం పెట్టుకున్న టక్స్ దగ్గర నుంచి ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ ఫస్ట్ నార్మల్గా అటాచ్ చేసుకోవాలి. సో ఇలా అటాచ్ చేసుకున్నప్పుడు మనకి డాట్ల దగ్గర క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. సో యాజ్ it ఈజ్గా అంటే లైనింగ్ మీద స్టిచ్ పడి విత్ ఒరిజినల్ పీస్ మీద స్టిచ్ పడకడం కాకుండా జాగ్రత్తగా నీట్గా వస్తుంది. సో ఇలా మనం ఎక్కడ కావాల ఫస్ట్ మనం ఎక్కడ డాట్ పోస్తున్నామో అక్కడ ఒక లైన్ అనేది ఇచ్చుకుని ఆ తర్వాత ఆ లైన్ మనం బేస్ చేసుకుని ఇలా ఒక స్టిచ్ పోస్తే కనుక, అదే ఇలా ఒక స్టిచ్ వేస్తే కనుక డాట్ అనేది అసలు మీకు ఎక్కడ జరగదండి, పర్ఫెక్ట్గా వస్తుంది అక్కడ. అదేవిధంగా మనం సైడ్ కూడా అదే రకంగా మనం ఎక్కడ మనం ఎంత పొడుగైతే పోసామో అంటే ఫస్ట్ మనం ఆల్రెడీ ఒక లైన్ గీసాం కదండి స్టిచ్చింగ్ తోటి, సో అంత పొడుగు మాత్రం మనం జాగ్రత్తగా పెట్టుకుని ఆ రెండు వచ్చేటట్టుగా చూసుకోవాలి. సో ఈ రెండు డాట్ని బేస్ చేసుకుని ఈ రెండింటిని మనం టచ్ చేస్తే మనకి ఒక కార్నర్లో లేచినట్టు కనిపిస్తుంది అనమాట. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది చూసారా అలా. సో అది కరెక్ట్ ఎగ్జాక్ట్ చంక దగ్గర పాయింట్ అనమాట. సో అక్కడైతే మనం ముందర గీయక్కర్లేదు. సో దీన్ని ఈ రకంగా మనం వేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ డాట్ మీద ఆధారపడి ఉంటుంది బ్లౌజ్ యొక్క షేప్. దీన్ని కనుక మనం మెయిన్ డాట్ కొంచెం దగ్గరగా పోస్తే కనుక నుంచుంటుంది అనమాట. అంటే కొంచెం సూదిలా రావడం ఇలాంటివన్నీ అంటారు చూసారా, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఈ డాట్ నుంచి మనకి మెయిన్ డాట్కి టూ ఇంచెస్ డిఫరెన్స్ ఉంటే అది ఖచ్చితంగా రౌండ్ షేప్లోకే వస్తుందండి బ్లౌజ్. సో ఇప్పుడు మనం అటాచ్ చేసుకున్నాం కాబట్టి నీట్గా మనం ఏదైతే లైనింగ్ బయట ఉన్నాయో ఆ క్లాత్ని నీట్గా కట్ చేసేసుకుందాం ఫస్ట్. సో మీరు కూడా ఈ టెక్నిక్ ఫాలో అయ్యి చూడండి, ఎక్కడ మీకు డాట్ కదిలిపోకుండా చాలా నీట్ పర్ఫెక్ట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాతే మీరు ఫాలో అవ్వండి. సో నెక్ కూడా నేను సాగిపోకుండా కొంచెం ముందర ఒక స్టిక్ స్టిచ్ ఇక్కడ ఒక కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. సో కుట్టు వేసేటప్పుడు కూడా మనం సాగదీయకూడదండి. మెడల దగ్గర మెడల దగ్గర రౌండ్ షేప్స్ దగ్గర, ఆర్మ్ హోల్ దగ్గర సాగదీసామంటే మాత్రం మన తరం అవ్వదు. మళ్ళీ ఆ నెక్ని మనం సెట్ చేయాలంటే సాగిపోయి పొడవు ఎక్కువైపోయి షేప్ అవుట్ అయిపోయి వస్తుంది. సో జాగ్రత్తగా ఉండాలి, నెక్స్ దగ్గర సాగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు ఇలా మనకి రౌండ్ షేప్ అనేది వచ్చింది కదా, చూసారా, మీకు కనిపిస్తుంది కదా నీట్గా రౌండ్ షేప్ ఎలా వచ్చిందో. సో ఇప్పుడు ఇన్విజిబుల్ దానికి షేప్ బెల్ట్ ఎలా వేయాలో చూద్దాం. సో మనం షేప్ బెల్ట్కి నార్మల్గానే త్రీ పీసెస్ అనేవి కట్ చేసుకుంటాం. ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్, కింద లైనింగ్ టూ టూ పీసెస్, మొత్తం త్రీ పీసెస్ సెట్ అనేది వస్తుంది అనమాట. సో వాటిని నీట్గా కింద లైనింగ్ని పైన ఒరిజినల్ పీస్ రివర్స్లో పెట్టుకోవాలి. సో హుక్స్లు పట్టిదేపు ఎటువైపు వస్తుందో అది చూసుకుని సో మెయిన్ ఫ్యాబ్రిక్ని రివర్స్లో పెట్టుకోవాలి. సో అలా రివర్స్లో పెట్టుకుని ఒక స్టిచ్ చివరి స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. యాజ్ టీజ్గా మనం యాజ్ యూజువల్గా ఎలా అయితే షేప్ కుడతామో సేమ్ అదే విధంగా మనం స్టిచ్ అనేది చేసేసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్కి తిప్పి ఈ రకంగా చూపిస్తున్న విధంగా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదండి. సో ఈ ఈ విధంగా మనం ఒక స్టిచ్ చేసిన తర్వాత దాన్ని కంప్లీట్గా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి షేప్ బెల్ట్ పైకి ఎక్కకుండా స్టిఫ్గా అనేది వస్తుంది అనమాట. మనకి ఇలా కుట్టడం వల్ల మనకి షేప్కి ఒక మంచి సపోర్ట్ అనేది ఇస్తుంది. సో ఇక్కడ కూడా నేను ఎక్స్ట్రా మిగిలిన మిగిలిన ఫ్యాబ్రిక్ని అంతటిని కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఏ రకంగా అటాచ్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనం అటాచ్ చేసేటప్పుడు త్రీ పీసెస్ అనుకున్నాం కదండి, ఒక పీస్ వదిలేసి ఇంకా మిగిలిన టూ పీసెస్ని మనం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి అటాచ్ చేసుకోవాలి. సో చూపిస్తున్న విధంగా ఒకసారి మీరు వీడియో పక్కన పెట్టుకుని ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. సో ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఒకసారి మనం దాని మీద గోరుతోటి ఇలా గీకితే మనం మిగిలిన బ్లౌజ్ అంతటినీ కూడా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఫోల్డ్ చేయాలి. ఇంకొంచెం అటు ఇటు చేసామంటే క్రాస్ కట్ కదండి, సో ఆర్మ్ హోల్ దగ్గర మెడ దగ్గర జారిపోతాయి. సో మనం అక్కడ నీట్గా ఫోల్డింగ్ అనేది చేయాలి. తర్వాత మళ్ళీ మిగిలిన దాంతో చూపిస్తున్న విధంగా రెండింటిని క్లోజ్ చేసి, అంటే ఒక పర్సులా వస్తుంది అనమాట, చేసి ఇప్పుడు మనం కుట్టుకోవాలి.
సో ఇలా stitch చేసిన తర్వాత మనకి లోపల నుంచి ఏదైతే ఉందో దాన్ని మనం జాగ్రత్తగా బయటికి ఈ రకంగా చూపిస్తున్న విధంగా లాగండి. ఎందుకంటే బర్రమని లాగేసిన మీరు ఒక్కసారిగా లాగేసినా కూడా అది సెట్ అవ్వదు అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత పైనుంచి ఖచ్చితంగా ఒక స్టిచ్ స్టిచ్ అనేది వేయాలండి. వేయకపోతే నిలబడదు, ఎందుకంటే పోగులు అలాంటివన్నీ బయటకు వచ్చేస్తాయి. సో ఇప్పుడు చూసారంటే చాలా నీట్గా పైకి పైకి ఫినిషింగ్ వస్తుంది. అదేవిధంగా లోపల సైడ్ కూడా మనం